మానవునికి ఇచ్చిన అద్భుతమైన వరము మాట్లాడుట. ఈ మాట్లాడుట అనేది చాలా శక్తివంతమైన వరము. మన మాటల ద్వారా అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండగలము. మన మాటల ద్వారానే అనేకులకు నష్టదాయకంగా కూడా ఉండగలము. అయితే దేవుడు మనల్ని సృజించినది దేవుని వలె ఆశీర్వాదకరంగా ఉండాలని. కావున మన మాటలు స్వచ్ఛంగా స్వచ్ఛంగా ఉండేటట్లుగా చూసుకోవాలి. మనం మాట్లాడే మాట మన ఆధీనంలో ఉండాలి. మాట్లాడిన మాటలపై మనకు నిఘా ఉండాలి, గుర్తుంచుకోవాలి. మన మాటలను మనము గౌరవించాలి. మన మాటలు అవునంటే అవునన్నట్లు, లేదంటే లేదన్నట్లుగా ఉండాలి. రోజు సరిచేసుకుంటూ జీవించాలి. మాటల స్వచ్ఛత మాట్లాడు మనిషి యొక్క నైతిక స్వచ్ఛతను ప్రతిబింబింపచేస్తుంది. మాట స్వచ్ఛతలో ఉండవలసిన వాటిలో కొన్ని: 1, నిజాయితీ కలిగిన మాటలు, నిజాలు. 2, మాట మాట్లాడిన తర్వాత మాట తప్పిపోకుండుట. 3, యథార్థత కలిగిన మాటలు. 4, ఇతరులకు మేలుకరమైన మాటలు, మర్యాదపూర్వక మాటలు, ప్రేమ దయ చూపించే మాటలు. 5, కృతజ్ఞతాభావంతో నిండిన మాటలు. 6, అవసరతను బట్టి వినువారికి ఆశీర్వాదంగా ఉండునట్లు కృపగలిగిన మాటలు. 7, ఇతరులకు ఆదరణ, ధైర్యము, ప్రోత్సాహాన్నిచ్చే మాటలు. 8, చివరిగా మనుషులను, కుటుంబాలను, సమాజాలను కట్టే మాటలుగా ఉండాలి. ఇక ఎలా ఉండకూడదు, అందులో కొన్ని. 1, అబద్ధము మాట్లాడకూడదు. 2, మోసపు మాటలు. 3, వేషధారణ మాటలు. 4, రెచ్చగొట్టే మాటలు, కష్టపెట్టు మాటలు, శూలాల్లా దించే మాటలు. 5, ఈర్ష్యా ద్వేషాలు రెచ్చగొట్టే మాటలు. 6, బూతులు, సరసోక్తులు. 7, పుకార్లు. 8, విభేదాలు, తగాదాలు, యుద్ధాలకు ప్రోత్సహించేవిగా ఉండకూడదు. కావున మనం మాట స్వచ్ఛతతో జీవించుట అవసరం. ఎందుకంటే ప్రతి పనికి మాలిన మాటకు మనము లెక్క అప్పచెప్పుకోవాలి. మన మాటలే మనలను తీర్పుకు తీసుకుని వెళ్తాయి. కావున మాట స్వచ్ఛత కలిగి జీవిద్దాం. స్వచ్ఛమైన దేవుని రాజ్యంలో ప్రవేశిద్దాం. God bless you. Thank you.